హలో అండి, నేను Doctor Soumya, consultant, 49 Fertility Centre, Rajahmundry branch. Pregnancy రావాలంటే భార్యాభర్తలు ఏ టైంలో కలవాలి? ఇది వన్ మోర్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఏ టైంలో కలిస్తే, అంటే ఓవ్యులేషన్ జరిగేటప్పుడు కలిస్తే సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఓవ్యులేషన్ ఎప్పుడు జరుగుతుంది అని ఎలా తెలుస్తుంది అంటే మల్టిపుల్ మెథడ్స్ ఉన్నాయి. క్యాలెండర్ మెథడ్ అంటాము, లేదు అని అంటే ఎల్హెచ్ కిట్స్ ఉంటాయి. ఇవన్నీ నువ్వు ఎవరిలో తెలుస్తుంది అంటే పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళల్లో మీకు నెక్స్ట్ ఎప్పుడు పీరియడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో -14 డేస్ అనమాట చేసుకున్నట్లయితే అది most of the times ovulation period అనమాట. అంటే ఎగ్ అన్నది విడుదల అయ్యే టైం. అప్పటి నుంచి ఒక two days, mostly 2 to 3 days plus or minus most fertile period అనమాట. ఆ టైంలో ఆ స్పాన్ ఆఫ్ 1 వీక్ కలిసినట్లయితే భార్యాభర్తలు మ్యాక్సిమం ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇది పీరియడ్స్ రెగ్యులర్ ఉన్న వాళ్ళు ఎలా వాళ్ళ ఓవ్యులేషన్ టైం చూసుకోవాలి అన్న దానికండి. ఒకవేళ ఇలా దీనిలో ఎంతవరకు ఇది ఫాలో అవ్వలేకపోయినట్లయితే కనుక ఎల్హెచ్ కిట్ అని దొరుకుతాయి మనకి, ప్రెగ్నెన్సీ కిట్స్ లాగానే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి ఫార్మసీలో. అవి తీసుకుని యూరిన్ టెస్ట్ చేసుకున్నట్లయితే కనుక again during the ovulation period 14 days minus your expecting next period అనమాట చేసుకున్నట్లయితే మీ శాంపిల్లో మీకు ఎలా అయితే ప్రెగ్నెన్సీ టెస్ట్ డబల్ లైన్ వస్తుందో ఎల్హెచ్ కిట్లో కూడాను అలానే చూపించడం జరుగుతుంది. సో అక్కడి నుంచి ఒక 2 డేస్లో ఎల్హెచ్ కిట్లో పాజిటివ్ వచ్చాక 2 డేస్ తర్వాత ఓవ్యులేషన్ జరుగుతుందని అర్థం అనమాట. అప్పటి నుంచి మీరు ఒక 5 డేస్ మీట్ అయినట్లయితే again high chances of pregnancy ఆ టైంలో ఉంటుంది. బట్ మీరు న్యాచురల్ పద్ధతులు కనుక ఫాలో అయినట్లయితే ప్రెగ్నెన్సీ కోసం ఒక్కసారి సెమెన్ అనాలిసిస్ అనేది చేయించుకుని సెమెన్ పారామీటర్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని రూల్ అవుట్ చేసుకున్నాక ట్రై చేయడం అన్నది మంచిదండి. ఎనీ అదర్ మీన్స్ ఉన్నాయా ఓవ్యులేషన్ కోసం అంటే ఆబ్వియస్గా ఒవేరియన్ స్టిమ్యులేషన్ చేసినప్పుడు కానీ ఫాలిక్యులర్ స్టడీ అని అంటాము. మీరు ఒకవేళ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి స్కాన్స్ చేయించుకున్నట్లయితే కనుక ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళు డాక్టర్ స్కాన్లో చూసి చెప్తారు అసలు మీకు ఫాలికల్ గ్రోత్ అనేది ఉందా లేదా, ఫాలికల్ గ్రోత్ ఉన్నట్లయితే కనుక ఫాలికల్ రప్చర్ న్యాచురల్గా అవుతుందా లేదంటే ఏదైనా ఇంజెక్షన్ వాడితే ఫాలికల్ రప్చర్ అవుతుందా అన్నది స్కాన్లో చూసి చెప్పటం అనేది జరుగుతుంది. మోస్ట్ కామన్గా అండ్ ఈ ఎల్హెచ్ కిట్ అండ్ స్కాన్ అనేది మోస్ట్ రిలయబుల్ అండి. అది కాకుండా కొంతమందికి మిడిల్ ఆఫ్ the సైకిల్లో కొంచెం వైట్ డిశ్చార్జ్ లాగా కనిపించడము, single side ovulatory pain, ovulation అయినప్పుడు ఒక సైడ్ పెయిన్ రావడము, ఇవన్నీను కొంచెం వేగ్గా ఉంటాయి. బట్ వీటిల్లో అనేది మనము ఎగ్జాక్ట్గా చెప్పలేము. LH kit as well as ultrasound అనేది most accurate method of knowing your ovulation time అనమాట.